ఒక మంచి మాట నాకు చాలా ఇష్టం బైబిల్ వారి అన్యాయంగా నిందలు అవమానాలు వేదనలు బాధలు పోరాటాలు నలిగిపోయేవి చూడు నీకు ఇంకే స్పెషల్ క్వాలిటీ అక్కర్లేదు నీ నలిగిన నీ జీవితమే నిర్లక్ష్యం చేయలేడు ఆయన స్వభావం అది కాదు లైట్ తీసుకువెళ్ళాడు పక్క నుంచి బైపాస్ అయి వెళ్ళిపో నలిపోతున్నావుగా నిద్ర రాత్రులు గడిపేవుగా నువ్వు చేసిన నేరం కాదు నువ్వు చేసుకున్న పాపం కాదు నీకు వచ్చిన శ్రమ లాంటిది నీకు వచ్చిన కష్టం లాంటిది నీ కుటుంబ పరిస్థితి లాంటిది అయినా విశ్వాసన వదులుకోలేదు ప్రభువు వదులుకోలేదు నీవే నీకు నీవే నలిగిపోయావు ప్రభువు వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళవు ప్రభువును సంతోషపరిచే స్థాయికి రాలేపోతున్నావు నలిపోతున్నావు నువ్వు నా ఏ సై స్వభావం తెలుసా ఆయన నలిగిరి వారి ప్రారంభం అలక్ష్యం చేయలేడు అన్లాడో ఆయన వల్ల